ఏమున్నదో, ఏడికి పోయిందో. ఓ అత్త, ఉన్నవా?
ఓ ఎవలవ్వో పని పాట లేనోళ్ళు గింత నిద్ర పోనీయరు. అత్తానా. ఆగో బుర్రబాబు, నువ్వా? ఏంది గిట్లచ్చినావు?
ఏం లేదత్తా, ఓ 10,000 అప్పు కావాలి.
ఏంది, అప్పు కావన్నా? మొన్ననే 10 లక్షలు పెట్టి మీ పొలగాని బర్త్‌డే చేసినావు కదా, మళ్ళా 10,000 అప్పు కావాలని అడుగుతానవు?
ఆ, గా ఒక్క ఫంక్షన్ చేసినందుకే 10 లక్షలు అప్పు చేసి కూసున్నా.
మరి ముందుగాల తెలియదా ఉన్నంతలో చేసుకోవాలనని? ఒకరిని చూసి ఒకరు పెద్ద పోకడలకు పోవుడు.
ఓ అత్త, నేను కావాలని 10 లక్షలు అప్పు చేసి ఫంక్షన్ చేయలే, నేను 1 లక్షకే లెక్కేసుకున్నా.
మరి గంతమందిని ఎందుకు పిలవాలల్లుడు?
నేనెక్కడ గంతమందిని పిలిచినత్తా? నేను పొట్టి బాబు వాళ్ళ ఊరికి పోయి, వాళ్ళ ఇంటికి పోయి, ఫ్యామిలీ అందరూ తప్పకుండా ఫంక్షన్ కు రాన్లి అని చెప్పిన. మా ఊరోళ్ళందరినీ నేను సొంత ఫ్యామిలీ లెక్క భావిస్తా అని చెప్పి ఊరోళ్ళందరినీ పట్టుకొచ్చిండు ఫంక్షన్ కు. ఆ ఊరోళ్ళందరికీ వంటలు సరిపోకపోతే నా పరువేం కావాలని చెప్పి 10 లక్షలు అప్పు తెచ్చి వంటలు చేపించిన.
అబ్బో, గిట్లా కూడా ఉన్నారా మనుషులు? అయితే పిలుసుడు కూడా జర జాగ్రత్తగా పిలవాలి ఇక నుంచి.
నువ్వు, మీ పిల్లలు, మీ అమ్మ నాన్న, ఇంట్లో ఎందరుంటే అందరు రాండి అని చెప్పాలి.
లేకపోతే ఊరందరినీ పట్టుకొస్తే ఎక్కడి డబ్బులు చాలయి. అసలే వచ్చే నెల మా ఇంట్లో ఫంక్షన్ ఉన్నది. మంచి పని అయింది నువ్వు చెప్పుడు. లేకపోతే నేను కూడా గట్లనే పిలిచేది ఉంటే ఎందరు వచ్చేటోళ్ళు మా ఫంక్షన్ కి కూడా. మాకెన్ని లక్షలు ఖర్చు అయ్యేటియో.
ఆ, జర చెప్పని ఓ 10,000.
సరే సరే, పట్టుకత్తా ఆగు.